భాష మా అస్తిత్వం, వేరే భాషని అఫీషియల్ భాషగా ఎట్లా అంగీకరి అంగీకరిస్తాము అనే ప్రశ్నలో నుంచి అది ఒక గొప్ప యాంటీ బ్రాహ్మణికల్ ఉద్యమానికి దారి, అది ఒక పెద్ద అస్తిత్వ ఉద్యమానికి దారితీసింది. అక్కడ కూడా మొత్తం సమాజాన్ని కదిలించింది భాష గురించిన సమస్య ఒకటి కదా, భాష గురించిన అవగాహన ఒకటి. ఇంకా కొంచెం వెనక్కి వెళ్తే ఈ దేశం దాటి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న విషయాలు ఏమన్నా చూస్తే ఆఫ్రికన్లో ఒక గొప్ప భాషావేత్తగా పేరున్న గూగి వాళ్ళ ఆఫ్రికన్ భాషల మీద, తెగల మీద ఉన్న ఒక వివక్షని, దాన్ని అణిచివేతని ఖండిస్తూ ఆయన ఇంగ్లీష్ని వ్యతిరేకిస్తూ ఆయన భాష, ఆయన తెగ భాషలో, కికియో అనే భాషలో రాయడం మొదలుపెట్టాడు. నేను ఇంగ్లీష్ని తిరస్కరిస్తున్నాను, ఇది ఒక different language, different world view, నా వరల్డ్ వ్యూస్ని తొక్కి పెడుతున్నా, దీన్ని నేను దీన్ని తిరస్కరిస్తున్నాను అని ప్రకటించి మరి ఒక డీకలోనైజేషన్ మూవ్మెంట్ అనే ఒక పెద్ద థియరిటికల్ అప్రోచ్ ముందుకు వెళ్ళారు. ప్రపంచంలో భాష పట్ల వివక్ష కావచ్చు, సంస్కృతి పట్ల వివక్ష కావచ్చు, ఆయన అద్భుతంగా ఒక పర్స్పెక్టివ్ అందించారు. ఇలా నేను చెప్పాలంటే స్థానిక నుంచి, దక్షిణ భారతదేశం నుంచి ఆ ప్రపంచవ్యాప్తంగా ఎందరో ఎందరో ఇలాంటి భాషావేత్తలు, తత్వవేత్తలుగా మొత్తం సమాజాన్ని, సమాజ మార్పుకి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అట్లా గూగి గురించి మాట్లాడుతున్నందుకు, గూగి ఈ మధ్యనే కొన్ని నెలల కింద చనిపోయారు. ఆయన గొప్ప శాస్త్ర భాష, గొప్ప మానవీయత ఉన్న మనిషి. అట్లాంటి అట్లాంటిది నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, భాషావేత్తలుగా ఇక్కడ ఉన్న వీళ్ళంతా సమాజ మార్పులో భాగమైన వాళ్ళే, ఇంతకుముందు వాళ్ళ ఆ వారసత్వాన్ని అందుకున్న వాళ్ళే. అట్లా ఈ మధ్యనే మరణించిన మన గూగికి అదే అదే రకంగా సమాజ మార్పులో రోజు ఈరోజు ప్రాణాలు కోల్పోతున్న చాలా మంది, నిన్న నేను లలిత చెప్పి ఏడ్చింది. అలాంటి వాళ్ళ కోసం నివాళిగా ఒక్క నిమిషం ఒక్క నిమిషం మనం మౌనం పాటిద్దాం. Thank you thank you. ఇక్కడున్న యంగ్స్టర్స్కి ఒక విన్నపం, నేను గూగి గురించి మాట్లాడుతున్నాను, మీరు ఇంటికి వెళ్ళాక ఒకసారి గూగి కెన్యా రచయిత అని ఆన్లైన్లో చెక్ చేసుకుని ఆయన గురించి చదవండి, మీరు స్ఫూర్తి పొందుతారని ఆశిస్తూ ఇప్పుడు మనం నెమ్మదిగా చర్చలకు వెళ్దాము. ఆ మొదట ఈ మొత్తం యూత్ అందరికీ ఒక మార్గదర్శకంగా ఈ రోజు ఈ వేదిక మీద కనిపిస్తున్న ఇంద్రాణి గారితో నేను చర్చ మొదలు పెట్టాలని అనుకుంటున్నాను. నమస్తే ఇంద్రాణి గారు, కూర్చొని మాట్లాడచ్చు కదా?
ఇంద్రాణి గారి పరిచయం చేస్తూ ఈ లలిత చెప్పారు కదా, తను ఎరుకల భాషకి లిపి కూడా కనుక్కున్నారు. లిపి అంటే గుర్తొస్తుంది, బహుశా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. లిపి అనే మాట యాక్చువల్గా దిపి అని పర్షియన్ భాష నుంచి వచ్చింది. లిపికి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది మన దేశంలో. నిజానికి ఆ లిపి పుట్టుక అనేది చరిత్ర యుగానికి కారణం. చరిత్ర యుగం ప్రారంభానికి మనం చూసేది లిపినే. అంతకుముందున్న సమాజాలను చరిత్ర పూర్వయుగాలు పూర్వయుగం అని అంటారు. అయితే లిపికి ఉన్న ప్రాముఖ్యత అలాంటిది. మనకు బ్రాహ్మీ లిపి ఉండేది. అట్లా ఇట్లాంటి లిపిలో ఆ బ్రాహ్మీ లిపి, ఆ ఖర్గో ఖరోష్ఠి లిపి అనేవి మొదట్లో మనకి ఉండేవి. బ్రాహ్మీ లిపి ఏమో ఎడమ నుంచి కుడికి, ఖరోష్ఠి కుడి నుంచి ఎడమకి రాసేవాళ్ళట. అది బౌద్ధ సంస్కృతిలో వికసించింది మన లిపి కూడా. క్రమంగా వాటి నుంచి స్థానికమైన అనేక అనేక భాషలకు లిపులు కూడా అందాయి. లిపికి ఉన్న ఆ ఒకటి ఆ ప్రాముఖ్యత చారిత్రక యుగం అని చెప్పడంలోనే ఉన్నది. అయితే చరిత్ర పూర్వయుగం కూడా భాషలు లేవా అంటే ఉన్నాయి, బోలెడన్ని భాషలు ఉన్నాయి. అంతెందుకు మన ప్రాంతంలోనే, ఈ తెలంగాణ దక్కన్ ప్రాంతంలోనే ఆ నల్లమలలో ఉన్న చెంచులు ఉన్నారు, గోండులు ఉన్నారు, సవరలు ఉన్నారు, ఇంకా చాలా మంది చాలా మంది ఆదివాసీ సమూహాలు ఉన్నారు. వాళ్ళంతా చరిత్ర పూర్వయుగం నుంచి ఇప్పుడు చరిత్ర యుగంలో మనతో పాటు నివసిస్తున్న మన పూర్వీకులు వాళ్ళు. ఆ భాషా సమూహాలు ఇప్పటికీ ఉన్నాయి. వీళ్ళందరూ అంటే కేవలం కొన్ని భాషలకు మాత్రమే లిపి కనుక్కునే ప్రయత్నం ఇప్పుడిప్పుడు జరుగుతున్నది. కానీ వీటన్నిటికీ వీటిలో చాలా వరకు ఇప్పటికి కూడా లిపి లేదు. అయితే ఇలాంటి చరిత్ర పూర్వ సమాజాల్లో కొంత ఆదివాసీ సమాజాలే కాకుండా క్రమంగా సంచార జాతులు కూడా ఉన్నాయి. అలాంటి ఒక సంచార జాతి ఎరుకల జాతి. ఆ ఎరుకల జాతి ఎరుకల భాష మీద ఆమె పనిచేస్తున్నారు ఇంత చిన్న వయసులో. ఆ ఈ విషయాల గురించి ఆమె కొన్ని మాట్లాడతారు. ఆ ఇంద్రాణి, మీరు ఎరుకల భాషను ఎంచుకోవడానికి కారణం ఏంటి?
నమస్కారం.
అంటే ఆ ప్రత్యేక ఆసక్తి, ఆ భాషను ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది, దానికి కారణం ఏంటి?
యాక్చువల్లీ మ్యామ్, నేను స్కూల్ టైంలో ఉన్నప్పుడు మా సీనియర్ ఎరుకల లాగానే మాట్లాడుతుండే, వాళ్ళు ఎరుకల ట్రైబ్ వాళ్ళు. సో నాకు చిన్నప్పటి నుంచి కొంచెం ఆసక్తి ఉంటుండే, ఏదైనా కొత్తగా కనిపిస్తే నేర్చుకుందామని ఒక ఆసక్తి ఉంటుండే. సో నా సీనియర్ అప్పుడు ఆ భాష మాట్లాడుతుంటే విని తన దగ్గరికి వెళ్ళాను నేను. నాకు కూడా నేర్పిస్తారా అని చెప్పేసి అడిగాను. అడిగితే లేదు లేదు మేము నేర్పము, మేము ఎందుకు నేర్పాలని చెప్పేసి తను ఒక చిన్న చూపులాగా అంటే తను భావించ తను భావించుకుంటూ నన్ను ఒక ఎగతాళి చూపుతో చూసింది అనమాట. సో అప్పుడు అప్పుడున్న టైంలో సరే నేను నేర్చుకుంటాను, భాష నేర్చుకుంటాను, రాయడం ఉంటుంది కదా, రాస్తూ నేర్చుకుంటాను, నాకు నేర్పించండి అని చెప్పేసి అడిగాను. అప్పుడు ఆమె చెప్పింది, మా భాష ఓన్లీ మాట్లాడతారు, దానికి రాయడానికి ఏమి ఉండదు, ఓన్లీ మాట్లాడడం మాత్రమే ఉంటుంది అని చెప్పేసి అన్నారు. అంటే అప్పటి వరకు నాకు ఇవన్నీ తెలియదు, ఒక లిపి ఉండదు, కొన్ని భాష మనం ఏం మాట్లాడతాము స్కూల్లో నార్మల్గా హిందీ, ఇంగ్లీష్, తెలుగు. మనకు ఆ మూడు లాంగ్వేజ్కి లిపి ఉంటే మనం రాస్తున్నాము. ఒక లాంగ్వేజ్కి లిపి ఉండకుండా కూడా మాట్లాడతారని చెప్పేసి ఒక కొత్త డౌట్ వచ్చింది నాకు. అప్పుడు ఆమె చెప్పింది నాకు అర్థమైంది అన్నట్టు. సో మాట్లాడతారు బట్ రాయడానికి ఏమి ఉండదు. సో అప్పుడు నాకేమనిపించింది, ఆ, మాట్లాడడానికి మాత్రమే ఎందుకు, రాయడానికి కూడా ఉంటే అయిపోతుంది కదా. మళ్ళీ వాళ్ళలో ఏంటంటే ఒక చిన్న చూపు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారు కదా, అది కనిపించింది వాళ్ళలో. వాళ్ళ భాష వల్ల, ఆ భాషకు లిపి లేకపోవడం వల్ల, వాళ్ళ వెనుకబాటుతనం వల్ల కనిపించిన ఒక చిన్న చూపు భావం కనిపించింది. అప్పుడు అనిపించింది ఆ భాషకి లిపి మనమే ఎందుకు తయారు చేయొద్దు, తయారు చేస్తే ఒక లిపి తయారైపోతుంది కదా అని చెప్పేసి అనిపించింది. స్టార్ట్ చేసినప్పుడు అదొక టాస్క్ మాత్రమే నాకు. ఆ భాష ఉంది, భాష లేదు, రాయడానికి మనం చేద్దాం అని చెప్పేసి ఒక టాస్క్ మాత్రమే. బట్ మెల్లమెల్లగా ఆ లాంగ్వేజ్ నేర్చుకుంటూ వాళ్ళతో కలిసిన సందర్భాలు ఒక్కొక్కటిగా నాకు వాళ్ళ కల్చర్ గురించి తెలవడము, వాళ్ళ సంస్కృతి గురించి తెలవడము, మెల్లగా ఆ టాస్క్ కాస్త నాలో ఒక రెస్పాన్సిబిలిటీ తెచ్చింది, ఆ కల్చర్ పైన రెస్పెక్ట్ తెచ్చింది. సో దాని ప్రతిఫలమే ఎరుకల భాష లిపి.
అంటే మీరు లిపి తయారు చేశారు కదా, అంటే ఎలా ఉంటుంది ఆ లిపి గురించి నాకు చిన్న పరిచయం చెప్పండి. అది చూడడానికి ఎలా ఉంటుంది, దాన్ని ఎ- ఎన్ని ఎలాగా డెవలప్ చేశారు అని.
Yes ma'am. ఎరుకల భాష అనేది తమిళ్, తెలుగు, కన్నడ ఈ మూడు భాషల యొక్క మిక్స్డ్ లాంగ్వేజ్. ఎరుకల భాష ఎరుకల వాళ్ళు ఉండే సంచార జాతులు, అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తారు. వాళ్ళ యొక్క అస్తిత్వం స్థిర స్థిరంగా ఉండదు. ఒక ప్లేస్లో ఒకలా ఉంటుంది, ఇంకో ప్లేస్లో ఒకలా ఉంటుంది. అంటే వాళ్ళు ఏ ప్రదేశంలో ఉంటే ఆ ప్రదేశం యొక్క భాషని వాళ్ళు అసిమిలేట్ చేసుకుంటారు. ఆ భాష యొక్క పదాలని, ప్రాదేశిక పదాలని వాళ్ళ భాషలో నేర్చుకుంటారు. కాబట్టి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలాగా కొన్ని కొన్ని పదాలు చేంజ్ అవుతూ ఉంటాయి. బట్ ఓరియంటేషన్ మాత్రం ఎక్కడైనా సేమ్ ఉంటుంది. సో దానికి నేను అప్పుడు నాకు స్కూల్ టైంలో తెలిసిన లాంగ్వేజ్ ఏంటి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్. తెలుగు అనేది ఒక భాష, అంటే దానికి ఎరుకల భాష దగ్గరలో ఉంది. తెలుగుని బేస్ చేసుకొని ఆ ప్రొనౌన్సియేషన్ బేస్ చేసుకొని నేను దానికి లిపి తయారు చేశాను. అండ్ లిపి రా- రాయడం మాత్రం దేవనాగరి లిపికి దగ్గరగా ఉంటుంది. మనం ఇంగ్లీష్ భాష రాస్తాం కదా షార్ట్ హ్యాండ్లో, దానికి కొంచెం కూడా దగ్గరగా ఉంటుంది. కాబట్టి ఫోనెటిక్స్ ఓరియంటేషన్, ఫోనెటిక్స్ ప్రొనౌన్సియేషన్ బట్టి ఆ లాంగ్వేజ్కి లిపి రాయడం జరిగింది.
Thank you. So మనం విని ఉన్నాము, ఇంతకుముందు ఆదివాసీ భాషకి గిడుగు లాంటి వాళ్ళు ఆ, కొంతమంది ప్రయత్నించారు చ- లిపిని తయారు చేయడానికి. కానీ ఇంత చిన్న వయసులో చేస్తున్న ఒక వర్ధమాన భాషావేత్తగా ఇంద్రాణి గారు నిజంగా చాలా మందికి స్ఫూర్తి అని నేను అనుకుంటున్నాను.
అయితే మీకు చివరిగా ఒక చిన్న ప్రశ్న, ఆ సంచార జాతుల భాషకు ఉండే ప్రత్యేకతలు ఏంటి? ఇది సంచార జాతి కదా ఎరుకల భాష, వాటిలో మీ మీరు గమనించిన ప్రత్యేకతలు ఏంటి?
అయితే ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగానే సంచార భాషకి అనేది ఒక స్థిరత్వం ఉండదు. వాళ్ళు ప్లేస్ టు ప్లేస్ తిరుగుతూ ఉంటారు కాబట్టి ఆ ప్లేస్ లో ఉండే వృత్తులని అలవాటు చేసుకుంటారు. ఆ ప్లేస్ లో ఉండే వృత్తుల యొక్క పదాలని వాళ్ళ భాషలో ఎన్నించుకుంటారు. ఆ ప్రదేశం యొక్క సంస్కృతిని వాళ్ళ లాంగ్వేజ్ కలిపేసుకుంటారు. సంస్కృతికి భాషకి మధ్య మంచి సంబంధాన్ని ఏర్పరచుకుంటారు వాళ్ళు. కాబట్టి మిగతా ఇప్పుడు ఆదివాసీలు ఉంటారు, ఆదివాసీలు ఒకే ప్లేస్ లో ఉంటారు. వాళ్ళకంటూ ఒక స్థిర స్థిరమైన భాష ఉంటుంది, స్థిరమైన ఆర్థిక కలాపాలు ఉంటాయి. కానీ సంచార జాతికి మాత్రం అలాంటివి ఉండవు. కాబట్టి అంటే ఆ, అన్ని మనమే అనుకుంటాం కదా, అలాంటి అలాంటి ఒక తత్వం ఉన్నది సంచార జాతి. సంచార భాష యొక్క గుణం అది. అన్ని లాంగ్వేజ్ తనతో కలిపేసుకుంటుంది, అన్ని లాంగ్వేజ్ అది కలిసిపోతుంది. సో కలిపేసుకుంటుంది, కలిసిపోతుంది. అది దానికి ఒక ప్రత్యేకత.
Thank you. మళ్ళీ సమయం ఉంటే మీకు మీ దగ్గరికి వస్తాము. ఇక్కడ ఇంకొక యువ భాషావేత్త ఉన్నారు, డాక్టర్ చందు. ఆయన భాష వాడుక భాష వ్యాకరణం కూడా రాశారు, అట్లాగే సాహిత్య పదకోశం కూడా తయారు చేశారు. సాంస్కృతిక సాహిత్య సారీ సాంస్కృతిక పదకోశాలు కూడా దాని మీద కూడా పనిచేశారు. భాషా బోధనలో కూడా ఉన్నారు. అయితే చందు గారు, ఆ, మనం వింటుంటాం భాషా సంస్కృతి పరస్పర పూరకాలు అని వింటుంటాం కదా. అయితే మనకి తెలంగాణ ఉద్యమంలో స్థానికత భూమిక మీద తెలంగాణ ఉద్యమం వచ్చింది, భాషా సమస్యను ముందుకు తీసుకొచ్చింది. రకరకాల ఉద్యమాలు మీరు కూడా అందులో పాల్గొన్నారు, ఇక్కడ ఉన్న చాలా మంది పాల్గొన్నారు. ఆ ఉద్యమాల ఫలితంగా వచ్చిన తెలంగాణలో తెలంగాణ ఏర్పడిన తర్వాత భాష పరంగా కానీ సాంస్కృతిక పరంగా కానీ ఏమైనా పారాడైమ్ షిఫ్ట్ జరుగుతుందా? జరిగితే ఎలా? ఇంకా అంతర్గత వలస ప్రభావాలు కొనసాగుతున్నాయి.
అందరికీ నమస్కారం. భాష సంస్కృతి అనేవి ఒక పేపర్కు ఇరవై ఒక్క పక్కలు కాబట్టి భాషను సంస్కృతి విడిగా చూసి మనం అధ్యయనం చేయలేము. భాష గురించి మాట్లాడుతున్నాం అంటే భాషకు సంబంధించిన సంస్కృతి గురించి, భాషకు సంబంధించిన ఆలోచన విధానం గురించి, భాషకు సంబంధించిన సాంస్కృతిక విశేషాలకు సంబంధించి మాత్రం తప్పకుండా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఒక సాంస్కృతిక సాంస్కృతిక ఉద్యమం మనకి తెలంగాణ ఉద్యమ సందర్భంలో జరిగింది. సైమల్టేనియస్ గా కథల రూపంలో, కవిత్వం రూపంలో, ఆ కథంలో కవిత్వంలో భాష రూపంలో ముఖ్యంగా ఒక ప్రతిఘటన మనకి చాలా స్పష్టంగా ఈ పదిహేను కాలంలో కనిపించింది. అది కేవలం ఒక ప్రతిఘటనగా మాత్రమే మనకి మనం చూడాల్సి ఉంటుంది. ఈ ప్రతిఘటన తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొనసాగిందా లేదా అనేది ఇక్కడ మనం ప్రశ్న.
ఈ ప్రతిఘటన కొనసాగించడంలో రచయితల మధ్య, రచయితల మనసుల్లో ఏదో ఒక తక్కువ తనం ఉందని నాకు అనిపించింది. తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఒక సాంస్కృతిక ప్రతిఘటనగా భాష ఉపయోగించిన రచయితలు, కవులందరూ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అంతగా భాషను ప్రయోగించడంలో సుముఖత చూపించినట్టుగా నాకే అనిపించలేదు. ముఖ్యంగా ఇటీవలి రచనలు ఇటీవలి రచనలు చూసినప్పుడు సాంస్కృతిక ఆయుధంగా వాడిన రచయితలందరూ కూడా సాధారణంగా సోకాళ్ళు ప్రామాణిక భాషలోనే రాస్తున్నారు. ఇప్పటికీ కూడా పదిహేనేళ్ల సందర్భంగా మనం ఉన్నాం తెలంగాణ రాష్ట్రం ఏర్పడి. ఇప్పటికి కూడా ఒక శైలీ పత్రాన్ని కూడా రూపొందించుకోలేని స్థితిలో మనం ఉన్నాం. శైలీ పత్రం ఎందుకు కావాలి? భాషా వృద్ధికి తప్పకుండా శైలీ పత్రం అవసరం. స్టైల్ షీట్ అంటాం ఇంగ్లీష్లో. ఈ స్టైల్ షీట్ ఇప్పుడు కూడా రూపొందించుకోలేదు. ఎందుకు రూపొందించుకోలేదు? దీని వెనుక ఉన్నటువంటి ఏంటంటే ఒక ఒక పదం వాడచ్చు అనుకుంటున్నాను నేను. బానిస మనస్తత్వం ఇంకా తెలంగాణ ప్రజల్లో భాషకు సంబంధించి ఉందనిపిస్తుంది. మీడియాలోకి ఇంకా తెలంగాణ భాష ప్రవేశించలేదు సరిగ్గా అని అనిపిస్తుంది. సినిమా భాషలో సినిమాలో సినిమాలో ఒక వ్యాపారాత్మకంగా భాషను చూస్తున్నారు తప్ప అది ఒక ఆయుధంగా మాత్రం చూడాలి అని నాకు అనిపిస్తుంది. కాబట్టి రచయితలు, కవులు, కళాకారులు ఇప్పటికైనా సరే పూనుకొని తెలంగాణ ఉద్యమ సందర్భంలో పూనుకొని ఒక ఎరుకతో ఎట్లయితే తెలంగాణ భాషను వాడారో ఒక ప్రతిఘటన స్వరంగా ఇప్పుడు మళ్ళీ ఆ ప్రతిఘటన స్వరాన్ని వినిపించాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ కేంద్రంగా సోకాళ్ళు ప్రామాణిక భాష ఇంకా రాజ్యం ఏలుతుందేమో అని నాకైతే అనిపిస్తుంది.
Thank you Chandu. అయితే మీరు అదే నేపథ్యంలో నుంచి భాషా సాంస్కృతిక ఉద్యమాలు జరుగుతున్నాయి మనకి కూడా. అది మనం కూడా దాన్ని అనుకున్నాం. భాషా సాంస్కృతిక ఉద్యమాలకి ప్రస్తుతం మనం చాలా మంది భారీ తెలుగు పరిరక్షించాలి అనే వాదాలకి, భాషా పరిరక్షణ వాదాలకి ఉన్న తేడా ఏంటి? ఏమైనా తేడాలు ఉన్నాయా? ఉంటే
నమస్తే అక్క. నిజానికి ఈ రెండు చాలా భిన్నమైన అంశాలు. సంస్కృతిని లేదా భాషను ఒక ఆయుధంగా వాడడం వేరు, తెలుగును భాష రక్షించుకోవాలి అనే వెనుక ఉద్దేశాలు వేరు. తెలుగు భాష రక్షించుకోవాలి ఎందుకంటే నాకు ఒక ఎనిమిదేళ్ల కూతురు ఉంది. ఆ కూతురు ఇంగ్లీష్ మీడియం చదువుతుంది. ఆ అమ్మాయి పేపర్ చినిగిపోయింది. ఆ విషయాన్ని టీచర్ చెప్పాలి. ఎట్లా చెప్పాలి? తెలుగు చెప్పడానికి అవకాశం ఉంది, కానీ అక్కడ అంత స్పేస్ లేదు, స్పేస్ లేదు కాబట్టి ఇంగ్లీష్లో చెప్పాలి. ఇంగ్లీష్లో చెప్పడానికి ఆమెకు రావడం థర్డ్ క్లాస్ అవుతుంది. అమ్మాయి ఇంగ్లీష్ చెప్పడానికి రాకపోవడం వల్ల అమ్మాయి నలిగిపోయి ఇంటికి వచ్చింది. నాకు పేపర్ చినిగిపోయింది, మా ఫ్రెండ్ చెప్పేశాడు. ఒక చిన్న ఒక భాషా కానీ ఒక భాష పట్టింపు లేనితనంగా మనకు అనిపిస్తుంది. ఆ పట్టింపు లేనితనం తెలుగు భాష దుస్థితికి కారణంగా అనిపిస్తుంది. ఈ రెండు కూడా చూడడానికి ఒకేలా కనిపించినప్పుడు కూడా దీంట్లో చాలా అంతరాలు ఉన్నాయి అని అనిపిస్తుంది.
Thank you Chandru. మళ్ళీ సమయం ఉంటే ఇంకొక ప్రశ్నకి మీ వైపు వస్తాము. శ్రీనివాస్ గారు, భాష శ్రీనివాస్ గారు ఉన్నారు. అయితే భాషలు చనిపో చంపబడతాయి అని భూమి చాలా సందర్భాల్లో గుర్తు చేశారు. మన దేశంలోనే చాలా ఆదివాసీ భాషలు చనిపోతాయి. చనిపోయి కూడా ఎక్స్టింక్ట్ అంటే గోవా భాష అనేది, అట్లాగే అస్సాం భాష, అట్లాగే ఈవెన్ మన తెలుగు ప్రాంతంలో కొండరెడ్డి అని మనోజ్ చెప్పాలి, వాళ్ళు కూడా చివరి దశలో ఉన్నారు. మరి ప్రజలే కాపాడుకునే సందర్భంలో భాషలు చనిపోతుంటే దానికి కారణాలు ఏంటి? ఆదివాసీ భాష చనిపోవడానికి కారణాలు ఏంటి? దానికి మీరు సూచించే పరిష్కారం ఏంటి?
అందరికీ అందరికీ నమస్కారం. భాషలు బతికేది మనుషుల మాటలు, మనుషుల భావ వ్యక్తీకరణలో భాగమే భాష. అంటే భాష మనిషి వేరు వేరు కాదు. ఇక్కడ భాష చనిపోయిందంటే మనిషి చనిపోయాడని అర్థం. ఆ భాష అంతరించిపోయింది అంటే ఆ భాష మాట్లాడే మనిషి అంతరించిపోయాడు అనేది స్పష్టమైనటువంటి నిర్వచనం. అంటే ఇక్కడ మీరు చనిపోవడం అనే దాని గురించి మాట్లాడటం అనే దాని గురించి, భాష గురించి మాట్లాడాలంటే ఆదివాసుల్ని, ఆదివాసీ భాషల్ని చంపుతున్నారు అనేది నిర్ద్వంద్వంగా చెప్తున్నటువంటి కాదనలేని వాస్తవం. దండకారణ్యంలో ఎన్కౌంటర్లు పేరు పెట్టి, ఇంకేదో కారణాలు పెట్టి, లేకపోతే ఇంకేదైనా చెప్పి ప్రత్యక్షంగా చంపడం అనేది, మనుషులు లేకుండా చేయడం అనేది ఒక భాగం, ఒక ఎత్తు అయితే, ఇంకొక ఎత్తు అలా కాకుండా బతికి ఉన్న వాళ్ళు శానిటైజేషన్ పేరుతో, మోడర్నైజేషన్ పేరుతో, అభివృద్ధి పేరుతో మిమ్మల్ని మేము మీకు మేము అభివృద్ధి పదంలో మా దీంట్లో సమాజంలో తీసుకొచ్చి మిమ్మల్ని అభివృద్ధి చేస్తామనే పేరుతో ఆదివాసీ భాషని ఆదివాసీ భాషలుగా కాకుండా చేస్తున్నటువంటిది ఇంకో పద్ధతి. ఈ రెండు పద్ధతులను ఆడ అడవి మనుషులు, ఆదివాసులు, అడవుల్లో ఉండేటువంటి మనుషులు సభ్య సమాజంతో కలిసి నడవలసిన మనుషుల్ని చంపుతున్నారు. చంపడం అంటే ఇదే, భాషను చంపడము మనుషుల్ని చంపడం ఒకటే. అదే జరుగుతుంది స్పష్టంగా అన్ని ప్రశ్నలకి. ఇప్పుడు మీరు అడిగిన దానికి డైరెక్ట్ ఒక భాష బతకాలి అంటే మనిషి బతకాలి. మనిషి బతకడం అంటే అతని సంస్కృతి బతకాలి, అతని మా అతని మాట బతకాలి, అతని పండగ బతకాలి, అతని ఆశలు బతకాలి, అతని జీవితం బతకాలి, అతని సమస్య ప్రతి మూమెంట్ కూడా బతికి ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే భాషలు నేను పర్ఫెక్ట్. భాష మనిషి వేరు కాదు. బతకాలంటే రెండు బతకాలి అంటే భాష బతకాలంటే మనిషి బతకాలి. అంతకు మించిన ఇంకొక ప్రత్యామ్నాయం కూడా లేదు. బతికి ఉన్న మనిషి యొక్క ప్రతి ఆశని గౌరవించాలి, ప్రతి ఆకాంక్షని గౌరవించాలి, ప్రతి వేదికని ఇవ్వాలి. ఇప్పుడు ఒక మనిషి మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు అంటే అతను ఏ భాషలో మాట్లాడనివ్వండి, అతన్ని let him speak, అతన్ని మాట్లాడనివ్వాలి, వినాలి. మీరు ఆ చెంచు భాష కదా, సవర భాష కదా, గదబ భాష కదా అని ఆదిమ భాషలో ఇప్పటికి గుర్తించబడినవి ముప్పై ఐదు, గుర్తించబడినవి ఇంకా డెబ్బై ఐదు ఎన్నో. మరి ఆ మాటలు ఎవరు? వాళ్ళు మనుషులు కాదా? సమాజంలో మనుషులు లేరా? భాష లేదా? మీరు వాళ్ళని గుర్తించరా? దీన్ని అవగాహన తెచ్చుకుంటే, ఇది పాలకుల యొక్క అవగాహన అయితే అప్పుడు ఖచ్చితంగా మనిషి బతుకుతాడు. ఆ మనిషి బతుకుతాడంటే అక్కడ అడవి బతుకుతుంది, అడవి బతుకుతుంది అంటే అక్కడ ఆదిమ భాషలు కూడా బతుకుతాయి.
Thank you Jagadish గారు. భాష బతకాలంటే మనిషి బతకాలి మొదట. మనిషి బతకాలంటే ఆయన సమస్త జీవావరణం బతకాలి అని చెప్పారు. Thank you so much. దీనికి కొనసాగింపుగా రాష్ట్ర అది రచయితలు ఎవరు? క్లుప్తంగా.
అందరికీ నమస్కారం. కూర్చొని మాట్లాడే అలవాటు ఉంటే ఒకటి, ఇంతమంది అందరిని చూసిన తర్వాత నిలబడితేనే బాగుంటుంది అనిపిస్తాను. మీరు అడిగిన ప్రశ్న, భాష అనేటువంటి అస్తిత్వానికి రక్త మాంసాలు ఇస్తే, ఇప్పుడు అస్తిత్వం గురించి మాట్లాడాలి అంటే భాష ఉండాలి. ఇట్లా వ్యక్తపరుస్తాం. అస్తిత్వం అంటే ఎగ్జిస్టెన్స్, ఉనికి కదా. అట్లా తీసుకుంటే వ్యక్తపరిచేటువంటి భాష అనేటువంటిది ఒక్కొక్కరికి ఒక్కో రకంగా వైయక్తికంగా భేదాలు ఉంటాయి. అది అస్తిత్వంగా ఎప్పుడు మారుతుంది, అది ప్రతికరణ స్వరంగా ఎప్పుడు వెలువెత్తుతుంది అనేది కూడా ఒక ప్రధానమైనటువంటి అంశం. కవులు ఎవరెవరు ఉన్నారు ఇందులో అంటే మొదటి నుంచి తెలంగాణ ఉద్యమానికి ముందు, తెలంగాణ మలిదేశ ఉద్యమానికి తర్వాత వచ్చినటువంటి రచనలు కనుక మనం చూసినట్లయితే ఆ సాహిత్యకారులు వాళ్ళ అస్తిత్వాన్ని తమ రచనల ద్వారా ఎట్లా ముందుకు తీసుకెళ్లారు, వాళ్ళ అస్తిత్వాన్ని ఎట్లా కాపాడుతున్నారు అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఉదాహరణకి ఒక కవిత చెప్పుకుంటే, ఇది మా సొత్తు, ఇది మా సొత్తు, ఇక్కడి గాలి ఇక్కడి నేల ఇది మా సొత్తు అన్నప్పుడు భాష మామూలుగా వ్యక్తీకరణ ఏ విధంగా అయితే ఉంటుందో ఇది నా అస్తిత్వం అని చెప్పుకోవడానికి భాష అనేటువంటి ఒక ఆయుధం కనిపిస్తుంది. అంటే నువ్వు ఎలా వ్యక్తపరుస్తున్నావు, నీ మీద జరిగినటువంటి దాడిని, నీ వెనుక ఉన్నటువంటి ఆ అస్తిత్వ నేపథ్యాన్ని కించపరిచేటువంటి విధానాన్ని భాష ఒక అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధంగా ఉంటుంది. ఇప్పుడు దళితులు మాట్లాడేటువంటి భాషను మనము రచనలోకి తీసుకొచ్చినప్పుడు ఆ ఉదాహరణకి వేముల ఎల్లయ్య కక్క లాంటి నవల చూసినప్పుడు అందులో డైరెక్ట్ ఇందులో మొత్తం తిట్లే ఉన్నాయి అని ఒక ఒక విమర్శ వచ్చింది అనుకుందాం. ఒక విమర్శ వస్తే ఎందుకు ఆ రచనలో తిట్లు మాత్రమే ఉన్నాయి అని ఆ దళిత బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు దళితేతరులు కనుక చూసినప్పుడు కొంచెం నిజమే అనిపించదు. కానీ అదే తన సొంత భాష అయినప్పుడు, అది తప్ప ఆ వ్యక్తి వేరే రాయలేనప్పుడు అది తనకు తిట్టుపదం కాదు, అది మామూలు మామూలు భాష, తను తను మాట్లాడుకునే భాష. దానికి నీలకంఠ శ్రీనివాసరావు రాసిన వివిధ వ్యాసంలో ఏమంటే, ఎవరైనా భాషను ఆయుధంగా వాడేటప్పుడు అది అస్తిత్వానికి ఒక వెన్నుదన్నుగా ఉండేటప్పుడు ఏ కవి కానీ రచయిత కానీ తన మూలాల్లో నుంచి వచ్చి తన భాష అంతే తప్ప దాన్ని చదివేటువంటి ఆ పాఠకుల సౌకర్యం కోసం రాయాలి. అంటే ఇప్పుడు నేను రాస్తే నాకు అనుకూలమైనటువంటి భాష ఏదైతే అంటే ఇంటికాడ నేనేం మాట్లాడుతుంటానో, నా చుట్టుపక్కల వాళ్ళతో నేనేం మాట్లాడుతానో, నాకు ఏదైతే అలవాటైందో ఆ భాషలో మాత్రమే నేను రాయగలను. అట్లా చూసినప్పుడు ఇది ఒక ఒక అస్తిత్వం అనేటువంటిది భాషను వ్యక్తపరచడానికి మనకు ఏం చెప్పాలి, ఇంకా ఒక మాట ఏంటంటే, ఇప్పుడు ఉత్తరాంధ్ర నుంచి చూసుకున్నట్లయితే ఆ ఇప్పుడు వాళ్ళు ఎవరు మన అట్టాడ అప్పల నాయుడు, గంటేడు గౌడ్ నాయుడు, ఇటు సిరికి స్వామి నాయుడు, తర్వాత బాలసాగర్ మౌలి, ప్రాంతమే కాదు, అది ఏ ప్రాంతమైనా కానీ ఆ అస్తిత్వ ప్రకటన కోసము వాళ్ళ భాషనే ప్రధానంగా ఉన్నది. అంటే వాళ్ళు ఏం చెప్పాలన్నా కూడా తమ భాష ద్వారానే వ్యక్తపరచారు. అంటే మనం మెయిన్ హాల్లో మేడం మాట్లాడినప్పుడు తమిళ్లో మాట్లాడింది. ఇక్కడ నుంచి ఒక తెలుగు కవి రచయితను ఉదాహరణ వేరే ప్రాంతం పోయి మాట్లాడాల్సి వస్తే మనం ఖచ్చితంగా ఇంగ్లీష్ వాడతాం. ఆ మేడం ఇక్కడికి వచ్చి తమిళ్లో మాట్లాడింది, మనకు అర్థమైనా అర్థంగా విన్నాం. అది అక్కడి వాళ్ళ అస్తిత్వం. ఆ భాష వల్ల తన అస్తిత్వాన్ని ఇక్కడ ఉన్న ప్రజలకు చేరవేసేటువంటి విధానం. ఇక్కడ ఎక్కువ సమయం లేదు కాబట్టి కొంచెం ఇంతమంది వ్యక్తుల ముందు కొంత ఇబ్బందిగా కూడా ఉంది. Thank you madam.
క్షమించండి జగదీష్ గారు, నిజానికి ఆయన నాలుగు గంటలు ప్రయాణం చేసి వచ్చారు ఇక్కడ తన అభిప్రాయాలు పంచుకోవడానికి. కానీ ఉన్న సమయం చాలా తక్కువ అవడం ఒకటి, ఆలస్యంగా మొదలవడం ఒకటి, అది ఇటువైపు నుంచి వచ్చిన నిర్వాహక బృందం నుంచి వచ్చిన ప్రాబ్లమే కావచ్చు, కానీ క్షమించాలి. ఆ ఈ సెషన్ ఈ సెషన్ కంక్లూడింగ్ గా ఒక ఒక్క మాట, ఇక్కడ ఉన్న వాళ్ళంతా చెప్పిన విషయాలన్నీ మీరు వినే ఉన్నారు. భాష మనకి బహుళ భాషలు ఉండాలి, బహుళ సంస్కృతులు వర్ధిల్లాలి. అందుకోసం ఆ భాష బతకాలి అంటే ముఖ్యంగా మనుషులు బతకాలి. మనుషులు బతకాలంటే మనుషులకు కావాల్సిన జీవావరణం, సమస్త జీవావరణం, వాళ్ళు ఉండే వాళ్ళు ఉండే ప్రాంతము, వాళ్ళు ఉండే అడవి, వాళ్ళు ఉండే దేశము అన్ని సుభిక్షంగా ఉండాలి అంటే నేచర్ కూడా, ప్రకృతిని కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంటుందని జగదీష్ గారు మళ్ళీ చెప్పారు. అట్లాగే భాష కొనసాగాలి అంటే ఒక దృశ్య మన శ్రవణ భాష నుంచి దృశ్య భాషగా అంటే లిపిగా, లిపి అవసరం కూడా ఈ పోటీ యుగంలో బతకాలంటే లిపి అవసరమని మన శ్రావణి చెప్పారు. భాషా రాజకీయాలని మనం ఎదిరించకపోతే ఆ దీంట్లో ఏమవుతుందంటే మనము కల్చరల్ ఇండిపెండెన్స్ సాధించుకోవడం చాలా కష్టం అని శ్రీనివాస్ గారు చెప్పారు. అట్లాగే భాషను పరిపుష్టం చేసుకోవాలనుకుంటే మనం నిజానికి ఆ దిశగా కావలసిన కొన్ని సాంస్కృతిక పదకోశాలు లాంటివి, ఇంకా చాలా రకాలైన వ్యాకరణాలు లాంటివన్నీ ఉండాల్సిన అవసరాన్ని చందు గారు చెప్పారు. మీరందరికీ మరోసారి ధన్యవాదాలు చెప్తూ, అసలు నిజానికి ఆడియన్స్ చర్చిస్తే బాగుంటుందని అనుకున్నాను, కానీ ఇక్కడ ప్రభాకర్జీ గారు ఒకటి నిలబడ్డారు, అందుకే ఇంతటితో ఈ ప్యానెల్ ముగిస్తుంది. Thank you so much.
చిన్న సూచన, వీళ్ళు చెప్పినటువంటి విషయాల్ని దయచేసి రికార్డ్ చేయండి. మనం తర్వాత దాన్ని సమప్ చేసుకుందాం, ఓకే, కన్సాలిడేట్ చేసుకుందాం. ఎవరెవరు ఏం మాట్లాడారు ఇది నిర్వాహకులు చేయవలసినటువంటి కాగితం పెట్టుకుని రాసుకోవాల్సింది. మీ మెదడులో రాసుకున్నారు కాబట్టి దాన్ని కాగితం మీద పెట్టుకున్నారు. ఈ సెషన్ తర్వాత ఇమీడియట్ గా మనోజ్ బోగటి గారు, ఆయన డార్జిలింగ్ నుంచి వచ్చినటువంటి నేపాలీ కవి, ఇంతకుముందు స్టేజ్ మీద ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. ఇప్పుడు ఆయనతో ప్రొఫెసర్ మనోజ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. ఇది అరగంట సెషన్. అరగంట అంటే ఐదు నిమిషాలు పోతే ఇరవై ఐదు నిమిషాలు. ధిక్కార స్వరం, voice of defiance. Over to.